మనం ప్రేయర్స్ అంటుంటారు కదా, ప్రేయర్స్ ఇతర మతాల వాళ్ళు. అంటే ప్రేయర్ ఎలా ఉండాలి అసలు? అల్టిమేట్ ప్రేయర్స్ అన్నీ మనవే. అందులో మనందరికి తెలిసిన ప్రేయర్ ఏంటి? మనందరికి తెలిసింది, అందరు బాగా తెలిసిన ప్రేయర్ ఏంటి?
భారతదేశం నా మాతృభూమి.
లోకా సమస్త
సుఖినో భవంతు.
దీంతో సమానమైంది ఇంకే మతంలో నేను చూపించలేదు. సర్వే జన
సుఖినో భవంతు.
సుఖినో
అందరు చెప్పండి, సర్వే జన.
సుఖినో భవంతు.
అందరు కలిపి చెప్దాం. 1 2 3.
సర్వే జనా సుఖినో భవంతు.
సర్వే జనా
ఇంకోసారి,
సర్వే జనా సుఖినో భవంతు.
ఇంకోసారి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఓకే. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జన సుఖినో భవంతు.
లోకా సమస్త సుఖినో భవంతు.
2. ఓకే. సమస్త సన్మంగళాని సంతు, అందరికీ మంగళం కలుగుగాక, అందరూ బాగుండుగాక. ఇంకా ఇలాంటివే అందరూ చెప్పండి, సర్వే సంతు సుఖినః.
సర్వే సంతు సుఖినః.
చెప్పించండి,
సర్వే సంతు సుఖినః.
మాతో చెప్పించండి సార్ నేను.
లేదంటే మీరే చెప్తారు.
సార్
సర్వే సంతు సుఖినః.
సర్వే సంతు సుఖినః.
సర్వే సంతు సుఖినః.
సంతు సుఖినః.
రెండు సార్లు చెప్పించుకుంటే
అలాగే మిగిలిన కూడా చెప్తా చూడండి, 4 లైన్లు అందరు చెప్పండి. సర్వే సంతు సుఖినః,
సర్వే సంతు సుఖినః.
సర్వే పశ్యంతు భద్రాణి,
సర్వే పశ్యంతు భద్రాణి.
సర్వే సంతు నిరామయ,
సర్వే సంతు నిరామయ.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్,
మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్.
సర్వే సంతు సుఖినః.
సర్వే సంతు సుఖినః.
అంటే అందరూ సుఖంగా ఉండుగాక. సర్వే భద్రాణి పశ్యంతు,
సర్వే భద్రాణి పశ్యంతు.
అందరూ భద్రముగా ఉండుగాక, సెక్యూర్డ్గా. సర్వే సంతు నిరామయ.
సర్వే సంతు నిరామయ.
వ్యాక్సిన్ వేయించుకున్నారు ఎవరన్నా? ఆ వ్యాక్సిన్ డబ్బాల మీద రాసి ఉండేది అదే, అందరికీ ఆరోగ్యం ఉండుగాక, ఎవరికి టెన్షన్ లేకుండా ఉండుగాక. మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్
దుఃఖభాగ్ భవేత్.
అంటే ఎవరికి దుఃఖం కలగకుండా ఉండుగాక. ఇక్కడ ఎక్కడ మతం ఉందా? కులం ఉందా? ప్రాంతం ఉందా? భాష ఉందా? ఇలాంటివి ఇంకా ఉన్నాయి. ఏమున్నాయి?
గోబ్రాహ్మణేభ్యస్తు శుభమస్తు నిత్యం, లోకా సమస్త సుఖినో భవంతు. ఎప్పుడైనా గుడిలో కార్యక్రమం అంతా అయిపోయాక చదువుతూ ఉంటారు అక్కడ ఉండే అయ్యవారు. ఏంటది? కాలే వర్షతు పర్జన్య, చెప్పండి.
కాలే
కాలే కాలే
కాలే వర్షతు పర్జన్య
కాలే వర్షతు పర్జన్య
పృథ్వీ సస్యశాలిని
పృథ్వీ సస్యశాలిని దేశోయం శోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయ.
దేశోయం క్షోభరహితో బ్రాహ్మణ సంతు నిర్భయ. ఏమిటి దీని అర్థం ఏంటి? కాలే వర్షతు పర్జన్య అంటే సమయానికి వర్షములు పడుగాక. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని అంటే పృథివీ అంటే భూమి సస్యశ్యామలంగా ఉండాలి. కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో, దేశమంతా క్షోభ లేకుండా కరువు లేకుండా ఉండాలి. బ్రాహ్మణా సంతు నిర్భయ. ఇలా చెప్తే వెంటనే కులం వచ్చేస్తుంది, మనసులోంచి మలం వచ్చేస్తుంది. దీన్ని కాశీలో పుష్పగిరి పీఠాధిపతులు వారు చెప్పినప్పుడు నేను చెప్పాను, కానీ వివరం చెప్పండి, లేకపోతే వీళ్ళు మీడియా వాళ్ళు నోటికొచ్చింది వాగుతారు అన్న. అంటే నాకు తెలిసిన ఇతరులకు తెలియాలి కదా. నువ్వు అర్జెంటుగా వెళ్ళి లేకపోతే రమేష్ అయ్య గారితో ఆ వీడియో ఏమైందో అడుగు. గంట దాదాపు 50 నిమిషాల వీడియో, 4 నెలలు అయింది.
కాశీ
పుష్పగిరి పీఠాధిపతుల వారు నేను మాట్లాడిన వీడియో అడిగొచ్చి అప్పుడు ఆయన చెప్పారు ఏమని, బ్రాహ్మణ అంటే సత్యము చెప్పడానికి జంకు లేనివాడు, అటువంటి వాడు నిర్భయంగా తిరగలిగే పరిస్థితులు లోకంలో ఉండుగాక. అర్థమైందా? బ్రాహ్మణ సంతు నిర్భయ. ఇటువంటి ప్రేయరు మనం చేస్తాం. ఇంకా ఉంది, దీన్ని బీటౌట్ చేసే ప్రేయర్ ఏదైనా ఇస్లాంలో క్రైస్తవంలో ఉంటే మనం జాయిన్ అయిపోదాం. నేను ఇజ్రాయేలీల కొరకు వచ్చాను, మిగిలిన వాళ్ళంతా కుక్కలో అన్న చెక్క మీద ఏలాడేసామని నాకెందుకు? బీఓకేకే చూడండి. ఇంకా దేశోయం నిరుపద్రవోస్తు అంటే ఏమిటి? ఉపద్రవం లేకుండా దేశం ఉండుగాక. మీరంతా తదాస్తు అంటూ ఉండండి. దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు.
చెప్పండి. దేశోయం నిరుపద్రవోస్తు.
దేశోయం
ఇదంతా వద్దు, ఓన్లీ తదాస్తు చెప్పండి. దేశోయం నిరుపద్రవోస్తు.
తదాస్తు.
రాజా ధార్మికో విజయీ భవతు.
తదాస్తు.
నదీ తటాకాది పరిపూర్ణో భవతు.
తదాస్తు.
సమస్త సన్మంగళాని సంతు.
తదాస్తు.
సర్వే జనా సుఖినో భవంతు.
తదాస్తు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఇదే దీని అర్థం కూడా చెప్పాలిగా.
తదాస్తు.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం అంటే అందరికీ మంచి జరుగుగాక, పరిపాలకులు అందరూ బాగుండుగాక, న్యాయ మార్గాన అందరూ నడుచుగాక. మహీ మహిష, మహి అంటే భూమి, మహిష అంటే రాజు, గోవులు, అందరికీ శుభం కలుగుగాక. నువ్వు ఓన్లీ గోబ్రాహ్మణ, ఓన్లీ బ్రాహ్మణే చూస్తే ఎలాగా? ఇంకా ఉంది తెలుసా, మీరు విష్ణు సహస్రనామం చదవండి, ఆ చివరి వస్తుంది. వైశ్యులకి ధనం లభించుగాక, విష్ణు సహస్రనామం చివరిలో వస్తుంది. ఇందులో ఇవ్వలేదా వీళ్ళు? చూడండి, చూపిస్తారు. రోగాత్తో ముచ్యతే రోగాత్ బద్ధో ముచ్యేత బంధనాత్ భయాన్ ముచ్యేత వేతస్తు ముచ్యేత ఆపన్న ఆపద. ఆపదలో ఉన్నవాడు ఆపద నుంచి బయటపడుగాక, రోగం ఉన్నవాడు రోగం నుంచి బయటపడుగాక, బంధనాల్లో ఉన్నవాడు బంధనాల్లోంచి బయటపడుగాక. ఇంకా చూడండి ఇక్కడ, ఎవరైతే దీన్ని రోజు వింటారో, ఏదం శృణుయాత్ నిత్యం అంటే రోజు వినేవాళ్ళు, యశ్చాపి పరికీర్తయేత్ నాశుభం ప్రాప్నుయాత్ కించిత్ సోముచ్యతే చ మానవ, వాడికి అశుభం జరగదు. వేదాంత గోబ్రాహ్మణ స్యాత్ క్షత్రియో విజయీ భవేత్. ఈ బ్రాహ్మణులకి గోవులకి జయం కలుగాక, వారు సుఖంగా ఉండుదురుగాక, క్షత్రియుడికి విజయం కలుగుగాక. వైశ్య వైశ్యోధన సమృద్ధ స్యాత్, వైశ్యుడికి ధనం సమృద్ధంగా ఉండుగాక. శూద్ర సుఖమవాప్నుయాత్, శూద్రుడు సుఖంగా ఉండుగాక. అంటే ఎవరెవరు ఏది కోరుకుంటారో వారికి అది లభించుగాక. ఇది కదా మన ప్రేయర్ అంటే. అదే కేవలం మా పార్టీలో జాయిన్ అయితేనే నువ్వు బాగుంటావు, నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడి లేకపోతే శిక్షించబడును. ఇందులో మంచి ఎక్కడ ఉంది? యూనివర్సల్ మెంటాలిటీ ఉందా? వాట్సాప్ యూనివర్సిటీ మెంటాలిటీ తప్ప. Prayer should be like this. అర్థమైందా? ఇవి తెలియాలంటే ఏం చేయాలి? చదవాలి, వినాలి. బాగా చెప్పారు. ఆ తీర్థం తీసుకుని ప్రశాంతం చేసి అయిపోయింది.
ఏదైనా గుడి మీ ఆధీనంలో ఉంటే ఈ వీడియో చూసేవాళ్ళు కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు కానీ ఆ గుడిలో ఇవన్నీ అవర్ ప్రేయర్స్, లోకం కొరకు ఋషులిచ్చిన ప్రార్థనలు అని రాయండి. ఇవన్నీ ఎవరు రాయిస్తారు? చేస్తారు ఏదో గుళ్ళో. ఇంకా ఫ్లెక్సీ పెట్టాలన్నది ఎవరు? నువ్వేనా? ఇది ఫ్లెక్సీ చేయించి ఏదైనా గుళ్ళో పెట్టి, వీలైతే 100 గుళ్ళల్లో పెట్టి నాకు ఫోటోలు పెట్టండి. ఎంతమంది రెడీ? ఒక్క గుడి, ఒక్క గుడి నాకు పెట్టాలి నెలాఖరికి, మార్చి నెలాఖరు 20 రోజులు. ఓకే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Thank you. చూడండి, అదే అయిపోయింది నాకు.
బంద్.